సో పెట్రోల్ అయిపోయింది చూడండి. బాటిల్కి అయితే పోయమంటున్నారు. ఒక అంగడికి పోతే ఇంకొక అంగడికి పోతున్నా. బండి ఏమో ఎక్కడో ఉంది, అక్కడ పెట్టేసి నడుచుకుంటూ అయితే వస్తున్నా. పెట్రోల్ అంగడి అయితే ఇది. సో మనకైతే ముందులో ఒక షాప్ ఉన్నది, అక్కడ పొయ్యిలా ఇదో ఇప్పుడైతే పోసిండ్రు అనమాట. ఇక్కడ ఈ షాప్లో కనిపిస్తుందా? మనకైతే పెట్రోల్ అయితే పోసిండ్రు. ఇప్పుడైతే పెట్రోల్ పోసుకొని టైం అయితే 9 అవుతుంది. పిల్లలకి లంచ్ తీసుకుపోదామని, బెరించి తీసుకుపోదామని బయటకు వచ్చిన సమయానికి బండి అయితే అక్కడ ఆగిపోయింది. మనం నడుచుకుంటూ వచ్చినా నడుచుకుంటూ పోతుందాక లేట్ అవుతుంది. ఏమవుతుందో చూడాలి. లేట్ అయిందని పోమంటారేమో పిల్లలు. ఆల్రెడీ 9 అయితే అయింది. మళ్ళీ నేను ఏడు నుంచి ఇంటికి పోయేసరికి ఎట్టలేదన్నా హాఫ్ అన్ అవర్ అయితే పడుద్ది. చూడాలి. లేట్ అయిందంటే పిల్లలు అయితే ఇవాళ ఇంకా స్కూల్కి అయితే లీవ్ వేస్తారు అనుకుంటా. బండిలో పెట్రోల్ అయితే చూసుకోలేదు. నిన్నంతా తిరిగి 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 సడన్గా అయితే అయిపోయింది. బండిని నెట్టకు రాలేక అక్కడే పెట్టేసిన. నడుచుకుంటూ వచ్చి బాటిల్లో అయితే పెట్రోల్ అయితే తీసుకొని వెళ్తున్నా. ఇది రౌండ్ టౌన్ అనమాట. నిజంగా అక్కడ కనిపిస్తుందా? దానికాడికి పోయినా ముందు అక్కడ పోతే వాళ్ళు పోయమన్నారు బాటిల్లో. ఇంకా అలాగే మళ్ళీ ముందుకెళ్ళిన, అలాగే వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నది ఇంకో పెట్రోల్ బంకు, అక్కడైతే మనకు పోసిండ్రు అనమాట. ఈ షాప్లో అడిగితే పోయలేదన్నమాట, వాటర్ బాటిల్కి పోయమన్నారు. సరేలేని ముందుకెళ్ళిన అనమాట. ముందుకెళ్తే వాళ్ళైతే పోసిండ్రు. నేనైతే ఇప్పుడు బండి కాడికి వెళ్ళి బండిలో పోసుకొని బిరింజి అయితే కట్టించుకొని పోవాలా ఇంటికి. చూస్తూ ఉండండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దగ్గరికి వచ్చినట్టే కానీ ఇంకా కొద్ది దూరం ఉంది. ఆ సిగ్నల్ కనిపిస్తుందా? ఆ సిగ్నల్ కాడికి పోయి లెఫ్ట్ తీసుకోవాలి. పెట్రోల్ అయిపోయిందంటే చాలా కష్టం అవుద్ది. బండిని ఎక్కడో పెట్టాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. కొంతమంది ఏమో బాటల్లో పోస్తామంటారు, కొంతమంది ఏమో బాటల్లో పోయమంటారు. అది పెద్ద ప్రశ్న. దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి, ఒక ఆటోని హోటల్ లాగా మార్చారు, మినీ ఆటో.
వాళ్ళు చూస్తున్నారు ఏమన్నా అనుకుంటారని మా కెమెరా తిప్పా. ఇది రౌండ్ అనమాట. ఇక్కడ మెట్రో ట్రైన్ పడేదానికైతే పిల్లర్లు పోస్తున్నారు అనమాట. చాలా రోజుల నుంచి వర్క్ జరుగుతుంది. చూడండి, పెద్ద పెద్ద రాడ్లు వేసి పిల్లర్లు పోస్తున్నారు, మెట్రో పడుద్ది. నేడు నుంచి రౌండ్ టర్న్ మనం ఇలాగ వచ్చి మనం అట్లా ఇలాగైతే మనం నేరుగా పోవాలి. ఇంకా లోపలికి ఇలాగంగా నేరుగా పోవాలన్నమాట. నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఇంకా 20 నిమిషాలు పడుద్ది. పెట్రోల్ అయిపోతే ఎంత ప్రాబ్లం అయిందో ఇప్పుడు తెలుస్తుంది. నేను చూసుకోలేదు, పెట్రోల్ బంకు దాకా పోద్దిలే అనుకున్నా. పిల్లలకి లంచ్కి బిరింజి కట్టుకొద్దామని ఇట్లా రోడ్డు ఎక్కేసరికి ఆగిపోయింది. ఇంకా చాలా దూరం అయితే ఉంది పెట్రోల్ బంకు. మనమైతే బిరింజి కట్టించుకునే అంగటి అయితే అదే. ఆల్మోస్ట్ వచ్చేసినాము. మన బండి అయితే ఇదిగో ఈడ ఉంది. బిరింజి కట్టించుకునే అంగటి అయితే అదేనమాట. సో ఇది మన బండి. మన బండి కాడికి అయితే వచ్చేసినాము. మనం ఇప్పుడైతే ఆన్ చేసి పోసాం. పోసేయటం అయితే అయిపోయింది. బాటలు వచ్చి ఇక్కడ వేద్దాం, ఎప్పుడైనా అవసరం వస్తుంది. మనమైతే బెరింజి కట్టించుకోవటానికి అయితే వెళ్తాం. మనం బెరింజి అయితే కట్టించుకున్నాం అనమాట. మనం ఏంద్ర గొడ్డలన్నీ ఇప్పి నెక్కింది కదా.
మరి ఎంతసేపు ఆడే ఉండాలి?
అదే
ఎంతసేపు? లేదు, టైం అయింది చూడు ఎంత అయిందో.
నేను ఎంత పరిగెత్తి పరిగెత్తి అది మళ్ళా పెట్రోల్ పంపించుకొని తిరిగి తిరిగి వచ్చినా తెలిసిన.
పెట్రోల్ అయినా లేదని చెప్పొద్దు పోయేటప్పుడు.
నాకేం తెలుసు పెట్రోల్ ఉందా లేదా. నేను అలా అడిగి పోయేసరికి ఆగిపోయింది.
నువ్వే కాదు బండి తోలేదు చూడవా? నువ్వే కాదు బండి తోలేదు, నువ్వు చూడవా?
రెడీ అయ్యి ఉంటారేమో, గబగబా వదిలిపెట్టేద్దాము.
రెడీ ఇండ్రు. నాయన ఫోన్ అన్న చేయకూడదు, పెట్రోల్ లేదు, నేను వాళ్ళని తీసుకొని పో, నేను వచ్చి నాకన్నా భూ పంపిద్దామని చెప్పకూడదా?
నేను పోయేటప్పుడు దెంకేలే, ఇంకా ఆ మంచి పోను.
పోతే ఏడు ఏం ఊరు వదిలిపెట్టిపోయిందా?
ఏడ అక్కడ ఏడక పోయి ఉంటాడని ఏం చేయలే.
సో గాయస్, నేను చెప్పాను కదా, పోయేసరికి వాళ్ళు ఎగ్గొడతారో పోతారో తెలియదు అన్న.
అప్పుడు ఆయన తీసుకోపోతానన్నాడు కూడా ప్రవీణ్ వాళ్ళ నాయన. ఆయన పాపం వెనక్కల్లో వాడికి పోయి మళ్ళీ వెనక్కి వచ్చి బండిలో వదిలిపెడతాను రమ్మని అంటే అందరు తలకాయలు ఊపేవాళ్ళే. పాతండ్రా నేను భూ తీసుకొని వస్తాను గబగబని డబ్బాలో పెట్టుకొని అంటే తప్పరుస్తాను. ఇద్దరికి ఎగ్జామ్
ఇవాళ
నిన్నటి నుంచే.
మరి ఇంకొప్పుడు పోతాం.
ఎగ్జామ్ అయితే మరి ఎట్టోకట్ట బావాలి కదరా.
నిన్న అడిచిపోయిన పాదం అంటే తమ్మకలేదు.
ఎట్టోకట్ట బావద్దు మరి, పోవాలని వదిలిపెడతారన్నా పోకూడదు.
ఆయన వదిలిపెడతాను అన్నాడు సార్. నడిచంటే ఒళ్ళు బరువు అయిపోయేది, బండిలో పోయేదానికి ఏమో నువ్వు పోరా వాళ్ళు నన్ను తీసుకొని ఎట్లా కట్టాలి అంటే వదిలే.
వాళ్ళు ఎట్టొత్తరు? అదే కదా.
సో ఈరోజైతే మొత్తం అయితే స్కూల్ ఎగ్గొట్టిండ్రు.
నీకు లేదా
సో పెట్రోల్ అయిపోయిన కారణం వల్ల ఇవాళంతా చాలా దెబ్బతీసింది వ్యవహారం.
నువ్వు మామూలుగా పువ్వే చేసుకొని ఎత్తుకొని పోయింది.
నేను
ఈడ అడిగిండ్రు, వీళ్ళిద్దరు అడిగిండ్రు.
అడిగిండ్రు, నేను మాత్రం కాదన్న పోలా బండి ఆ పెట్రోల్ కానీ ఉంటే గబికిన పోయి గబికిన తీసుకొచ్చి వదిలిపెడుతున్నావు. ఓయమ్మ అలా రోడ్డు
కానీ అడిసిపోయినా కూడా భూదే వాచ్మెన్లు కడిచ్చినా కూడా తీసుకుపోయి ఎత్తరు.
మరి అట్టయినా పోకపోయా,
వీళ్ళు తమ్మకలేదు. ఈడ
లేట్ అయినప్పుడు ఇంకా పోవాల్సి ఉంటుంది మరి.
తీసుకుపోతుండరా చిన్నంగా వస్తే బండిలో వచ్చి భూ ఇచ్చేస్తామంటే వాళ్ళు ఎట్టొస్తారా, వాళ్ళు నడుతురా.
నేను అదే కొంచెం దిక్కలో నెట్టకు పోయి ఇంకా అంత నా పిల్లోడు ఒకడు హోటల్ ఆడ ఆ బిర్యానీ అంగడి ముందల ఆడికి పెట్టిన అభ్యాస కొద్దిగా చూసుకోరా, నేను పోయి పెట్రోల్ తెచ్చుకుంటానని ఎవరు కుప్ప బారేయటానికి డబ్బా పెడితే దాంట్లో ఉన్నది వాటర్ can. ఇంకా అది తీసుకొని ఇంకా గబ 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 అల్లా ఈ పెట్రోల్ బంక్ కాడికి పోతే ఆమె నేను బాటిల్లో పోయినాను. ఓ అమ్మ ఆమంతరం మళ్ళా ఆ నుంచి ఇంకా ముందుకు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ పోతే
బాటిల్లో పోయిన బాటిల్లో అయితే కానొస్తుందేమో సగం.
మనం మళ్ళీ ఒకసారి పోసినాం చూడు ఆడికి పోయినా ఇంకా నడుచుకుంటూ ఏడు నుంచి.
అందుకే అవసరానికి ఫోన్లు చేయమని చెప్పేది. నువ్వు నడిచిపోయేది నడిచి వచ్చేది మాకేం పని.
పార్సల్ ఓపెన్ చేస్తున్నారా? మకాలు కడిగిండ్రా? ఏయ్
ఇదరా.
బిర్యానీ పట్నాలు, బిర్యానీ బిర్యానీ అయ్యే బిర్యానీ, చోటా బిర్యానీ,
బిర్యానీ పట్నాలు.
బాగా బియ్యన్న బోటి
చోటా బిర్యానీ అదిగో పారు
అగో తోటికి అదే డబుల్ డబుల్
పారు పారు చోటా బిర్యానీ పారు, డబుల్ డబుల్.
తిను.
మామ మామ అవి తీసేద్దాం మామ.
నువ్వే తెచ్చుకోవా?
చీ పటన్ పిది
అటు కిందకు వచ్చామన బో పడుతుంది అట్ట. ఎట్టంద్ర బిర్యానీ?
బాగా బాగుంది అందుకే నేనే ఓపెన్ చేసుకుని నేనే తింటున్నా. మా బాగా
అట్లా ఉంచుకో, అట్లా పెట్టుకుని తిను.
ఇంకా
తుమ్ము వస్తుంది పైన కానీ లేక.
అంటే ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే బిర్యానీ బిరింజి అయితే ఇంకా ఓపెన్ చేసి తింటున్నారు.
ఇంకో 10 ప్యాకెట్లు తప్ప,
స్కూల్ బిరించి తింటావు.
స్కూల్ బిరింజి, స్కూల్ కోసం లంచ్ కానీ తీసుకొస్తే నేను లేట్ అయిందని చెప్పేసి ఇంకా తింటున్నారు.
ఇంకో 10 ప్యాకెట్లు తప్ప
ఎవరికి
మాకే
ఆ పండ్లు ఉడుతుంది, అది చూసుకో ముందు.
ఎట్టుందిరా బిరింజ? ఓయ్.
కదా పెద్ద కూలు.